నా పేరు వెంకటయ్య. మా ఊరు బాలమల్ల, సూర్యాపేట దగ్గర. నాకు కళ్ళు మూతలు పడ్డాయి. లేచి లేచి మోగం కడుక్కుందామంటే కళ్ళు మూతలు పడ్డాయి. కళ్ళు మూతలు పడితే నా భార్య తీసుకుపోయి ఇంటి ముందర పెట్టుకుంది. ఇంటి ముందర పెట్టుకుంటే ఏంది ఏమవుతుందని ఆ ఆటో కట్టుకొని డాక్టర్ కాడికి తీసుకుపోయింది, సూర్యాపేట డాక్టర్ కాడికి. సూర్యాపేట డాక్టర్ కాడికి తీసుకుపోతే ఆయన అన్ని సెటిల్ చేసిండు. ఒకనాడు చేసిండు, మళ్ళీ చేసిండు, మళ్ళీ తెల్లారి చేసి ఇక నీ కొడుకులు ఉన్నారమ్మంటే ఉన్నారయ్యా, ఒక ఆయన hyderabad బతురు, ఒక ఆయన సూర్యాపేటలో బతురు, బాలమల్ల కాలనీ ఉంటుండు. నేను ఒకటి చూపి వేస్తా చూస్తావా అన్నాడు. చూస్తాయా చూడాలని అన్నది. సీడి ఉన్నది, ఈయనకు 3 రంధ్రాలు నడుస్తలేవు, నేను ఒక hyderabad రాస్తా పోతావా అన్నాడు. పోతావంటే పోతాయా, నా కొడుకులు అంటే పెట్టుకొని పోతాయా అన్నది. ఆ సార్ ఇక్కడికి రాస్తే ఆ బొక్కు తీసుకొని ఈ సార్ కాడికి వచ్చినాం. కలిసినాం. సూర్య సార్ కలిసితే నీకేం ప్రాబ్లం లేదు, నేను సేపు చేస్తా పోయా అన్నాడు. ఒకనాడు 2 రోజులు ఉన్నాం. మళ్ళీ మూడో నాడు మాకు ఆపరేషన్ చేసిండు. మంచిగా మంచిగా చూసిండు మా దేవుడు. అందరు మంచిగానే చూసిర్రు. నేను అనుకున్న hyderabad అంటే ఈ అమ్మాయి పట్టించుకుంటారో పట్టించుకోరో అనుకున్నా, కానీ సూర్యాపేటలో ఎట్లా చూసిరో ఈడ కూడా అట్లే చూసిర్రు మంచిగా.